మీడియా మిత్రులకు మళ్ళీ నమస్కారాలు. రేవంత్ అన్న, హాయ్ రేవంత్ అన్న, నేను మీ అభిమానిగా చెప్తున్నా. హైదరాబాద్లో ఈ వరదల వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్న. మన ఆటో డ్రైవర్లు కానీ, మన డ్రైవర్ అన్నలు కానీ, ఈ మన జాబులో పోతున్న అక్క చెల్లెలు కానీ, మొన్న చూసినట్టయితే మన అమీర్పేటలో, కృష్ణానగర్లో, ఈసపుగూడలో వరదల వల్ల మన బండ్లు కొట్టుకుపోతున్నాయి. మనుషులు నడవలేక పరిస్థితిలో ఉన్నారన్న. మీ అభిమానిగా చెప్తున్నా, దయచేసి దీనికి ఒక సొల్యూషన్ ఇవ్వండి అన్న. చాలా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి అన్న. ఎందుకంటే ఈ వాటర్లు చూస్తూనే ఉన్నారు, మొత్తం అంతా జలమయమైపోతుందన్న. మీరు దయచేసి ఈ ఒక్క అవకాశాన్ని మీరు తీసుకోండి అన్న. మంచిగా మీరు చేయాలని కోరుకుంటున్నాను అన్న. మనస్ఫూర్తిగా మీ అభిమానిగా, మీరంటే చాలా ఇష్టం నాకు. మీ మాటలు ఒక తూటాల్లా ఉంటాయన్న. జై రేవంత్ అన్న. శాంక్షన్ చేశాడు రేషన్ బియ్యం కానీ, కొన్ని చూసుకున్నట్టయితే కొన్ని పనులు కూడా జరుగుతున్నాయి.
అవును.
ఖచ్చితంగా నాకు తెలిసి కాంగ్రెసే వస్తుందన్న. ఎందుకంటే రేవంత్ అన్న పరిపాలన చాలా మంచిగానే ఉన్నది.
ఆ,
కానీ ఇంకో విషయం ఏంటంటే అన్న ఇవన్నీ చేస్తున్నారు కానీ కొంచెం ఈ హైదరాబాద్లో వాటర్ ప్రాబ్లం వల్ల చాలా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అవును.
అక్కలు చెల్లెళ్ళు జాబులో పోవాలన్నా కూడా కొంచెం భయంగా ఉంది.
అవును.
ఈ బండ్లు వేసుకొని రావడం వల్ల కొందరు బండ్ల నుంచి కింద పడి దెబ్బలు తాకుండా కింద పడి జారి పడుతున్నారు.
అవును.
నడిచి నా కాలినడకలు నడవాలన్నా కూడా చాలా ప్రాబ్లం అవుతున్నది. ఇది కూడా అన్న ఒక్కసారి చూసి దాన్ని కూడా మంచిగా చేయాలని మనవి చేసుకుంటాను రేవంత్ అన్న.
అన్న, అట్లాగే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారిని విమర్శించే వాళ్ళకి మీరు ఏమని చెప్పగలుగుతారా?
ఇక విమర్శించడంటే వాళ్ళ ఇష్టం అన్న. అన్న అయితే మనకైతే మంచిగా చేస్తున్నాడు అన్న. అన్న సూపర్ అంతే.
ఆ,
ఇక అన్న మాట్లాడితే ఒక తూట రేవంత్ అన్న.
ఓకే. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి చిరంజీవి గారిని రీసెంట్గా ఒకసారి కలిశారు. చిరంజీవి గారు రేవంత్ రెడ్డిని కలిసి ఆయన పార్టీలోకి వచ్చాక హోంశాఖ మంత్రి ఇవ్వబోతున్నారు అని చెప్పేసి అంటారు. అంటే నిజంగానే రేవంత్ రెడ్డి గారు చిరంజీవి గారిని పార్టీలోకి తీసుకునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారు అనుకోవచ్చా, ఎట్లా?
అవును, అంటే చెప్పలేము అన్న, ఇక వాళ్ళది కమ్యూనికేషన్ ఎట్లుంటుందో మనకేం తెలుసు అన్న. అంటే ఇస్తే బాగానే ఉంటుంది, అది ఇక వాళ్ళ ఇష్టం అన్న.
ఓకే.
మనకి
కానీ ఆ వార్త విన్నాక మీకు ఎలాంటి ఫీలింగ్ అనిపించింది?
ఫీల్ అంటే ఇక అందరూ ఎలా ఫీల్ అవుతారో నేను అలా ఫీల్ అవుతాను. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అంటే కొందరు ఏమంటున్నారంటే, అంటే చిరంజీవి గారు రాజకీయాలు అనేది నచ్చకనే మళ్ళీ బయటకు వచ్చేసింది, అలాంటిది మళ్ళీ రాజకీయాలకి రారు అని మనకి కొందరు అంటున్నారు. కొందరు ఏమంటారు అంటే మళ్ళీ రాజకీయంలోకి వస్తారు, ఎందుకోసం అంటే ఆయనకు సమాజ సేవ అంటే చాలా ఇష్టము కాబట్టి మళ్ళీ వస్తారు అని చెప్పేసి కూడా అంటున్నారు.
అయితే చిరంజీవి అన్నయ్య గారు ఒక సందర్భంలో చెప్పారు, నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను, సినిమాలు చేస్తాను అని చెప్పినాడు ఒకసారి ఒక సందర్భంలో.
ఏమంటారు?
మరి ఒకవేళ అన్నకు ఇష్టం ఉంటే రావచ్చు, వస్తే మాకు సంతోషం.
ఇప్పుడు మీరేం కోరుకుంటారు? అంటే చిరంజీవి గారు రావాలనుకుంటారా, లేకుంటే సినిమాలు తీస్తేనే బెటర్ అనుకుంటారా, ఎట్లా?
అంటే ఇప్పుడు అన్నయ్య రిటైర్ అయిపోయింది కదా, అంటే ఇక సినిమాలు చేస్తానే అని చెప్పినాడు.
ఓకే. అవును.
సినిమాలు చేస్తే బాగుంటుంది ఇక మళ్ళీ ఎందుకంటే ఒకసారి వచ్చిండు, ఇక మళ్ళీ వెనక వెళ్ళాడు, మళ్ళీ పోతే బాగోదు కదా. అన్నయ్య సినిమాలు చేస్తేనే సూపర్గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు అన్నయ్య స్థానం తమ్ముడు తీసుకున్నాడు కాబట్టి మన పవన్ అన్న ఇంకా ఇంకా సూపర్గా ఉంది.
ఓకే అండి. ఇప్పుడు ఒకవేళ మళ్ళీ ఇంతకుముందు ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమన్నారంటే ఉప ఎన్నికలు పెడితే మళ్ళీ మేమే గెలుస్తామని చెప్పేసి అన్నారు కదా.
అవునా,
సో నిజంగానే మళ్ళీ కాంగ్రెస్ అధికారంలో రావచ్చు ఉప ఎన్నికలు పెడితే?
మేబీ రావచ్చు అన్న, వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, మన పరిపాలన చూస్తున్నాం కదా, పరిపాలన అయితే బాగానే ఉన్నది. ఇప్పుడు అన్ని ఇస్తున్నారు కదా ప్రతి ఒక్కరు.
అవును, ఉచిత బియ్యం, 3 మంత్స్ బియ్యం.
ఇప్పుడు వచ్చిన కొంచెం లేట్ అయినా కూడా లేటెస్ట్ ఇస్తున్నాను అన్న, అట్లా వస్తుంది, కంపల్సరీ వస్తుంది, మ్యాక్సిమం వస్తుంది. Okay,
okay, thank you అన్న.
thank you, thank you.